అల్లుడి కంటే అమ్మనైతే కలిసాను అనమాట. ఆల్రెడీ 8 months తర్వాత. అమ్మ అక్కడ లగేజ్ ఉంది పదమ్మ, ఉంది పదమ్మ. Back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా మేమందరం కూడా హైదరాబాద్ అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ ఇంకోటి మీతో పాటు అలానే మా అమ్మకైతే షాకింగ్ అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మాతో పాటు మా వారు కూడా వస్తున్నారనమాట. సో ఇదే పెద్ద షాకింగ్. ఎందుకు ఏంటనేది నేను ట్రైన్కి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా చెప్తానండి. సో నిన్నైతే మా డ్రెస్సెస్ మాత్రమే సదురుకున్నాము. ఈ రోజు అయితే తన డ్రెస్సెస్ అన్ని కూడా తీసేసి ఇప్పటికిప్పుడు సదిరారనమాట. జస్ట్ ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చారండి. ఏమండి వస్తున్నారా? మాతోని వస్తున్నారు. ఎందుకనేది కూడా అస్సలు స్కిప్ చేయకండి. అమ్మ నీకోసమే షాకింగ్ అనమాట. మా కోసం అయితే వీళ్ళు రోటీ అయితే చేస్తున్నారనమాట. 30 రోటీలు అండి ఇక్కడ చేస్తున్నారు, 30 రోటీస్. ఈవిడైతే మంచిగా సాఫ్ట్గా చేస్తుంది, వద్దంటే చాలు. ఇక్కడ మసాలా రోటీ అనమాట ఇది. దిది కోన్సా రోటీ దిది?
बोलो। ये है दाल के आटे की रोटी।
రోటీ అనమాట. ఇది అన్ని చేశారు వీళ్ళైతే. ఇంకెందుకంటే మా చాలా జర్నీ కదా, అందుకోసం ఇంకా వీళ్ళిద్దరు ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు అనమాట. మార్నింగ్ ఈమె టిఫిన్ చేసి ఇచ్చింది, ఆమె అయితే ఇప్పుడు ఇంకా జర్నీ కోసం అయితే రోటీలు చేస్తుంది. నేను ఇంకా పులిహోర కూడా చేశాను, ఇదిగోండి. సో ఇంక ఇక్కడైతే పులిహోర చేశాను అనమాట. మిగతావన్నీ కూడా ఫ్రూట్స్ అయితే పట్టుకున్నాను. ఇంక ఇక్కడ పాప్కార్న్ పిల్లలు తినడానికి అయితే ఇదనమాట. ఇదిగోండి కిచెన్ పరిస్థితి ఇలా ఉంది ప్రస్తుతానికి. ఇంక మొత్తం ఆయన చేసిన తర్వాత కూడా ఇది బ్యాగులు వచ్చేసి మా హస్బెండ్ అయితే సదిరారనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా ఖాళీ చేస్తాను, పిల్లలు కూడా రెడీ చేస్తాను అనమాట.
అమ్మమ్మ కోసం వెయిటింగ్.
అవునవును. సో ఏమండి ఇదిగోండి ఇప్పుడు ఇదంతా కూడా ఖాళీ చేస్తాము.
మామయ్య వస్తారు, ఫ్యామిలీ మొత్తం వస్తుంది.
ఇంతకుముందు చూసారు కదా వంట వండారనమాట. ఇదనమాట అండి, ఖాళీలాగా చేసేసాను అనమాట. అంతేనే, ఇది ఎక్కువే క్వాంటిటీ పెట్టేసుకున్నాను అనమాట. సో ఇక్కడ అప్పడాలు, తర్వాత పాప్కార్న్స్ అన్నీ కూడా, అండ్ ఆలు కర్రీ అనమాట.
ఇదేంటి?
తర్వాత మా ఎదురింటి ఆవిడ ఇచ్చింది ఇది ఏదో స్వీట్ తినమని. వీళ్ళ ఇంకా మిగతా వాళ్ళు అనమాట కొంచెం చేశారు, హెల్ప్ కూడా చేశారనమాట. ఓన్లీ 2
కానీ పాప్కార్న్ మమ్మీ పాప్.
డేస్కి ఫుడ్ అనమాట. ఓయ్ అతను బిజీగా ఉన్నారండి, టెన్షన్తో వచ్చారనమాట ఇప్పటికిప్పుడే. అలా బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా కింద అయితే ఆల్రెడీ ఆటో వచ్చేసింది. మీకు అన్నీ కూడా వివరంగా చెప్తాను అనమాట, చూస్తూ ఉండండి. ఆటో అయితే వచ్చేసింది కింద. ఆగే ఇదిగోండి లగేజ్ అంతా కూడా తీసుకుని అయితే వెళ్తున్నారనమాట. కింద వరకు అండి, పైన ఫ్లోర్ నుంచి కింద వరకు అనమాట. ఈడు చూడండి ముందుకు ఎందుకైతే వెళ్ళిపోయాడు. ఇంక ఏమైతే రోటీ చేసిందనమాట. దీది బాయ్ దీది, मैं एक महीने के बाद आ जाऊंगी, ठीक है బాయ్. ఇక్కడ ఏ అన్నకి ఏం కనబడట్లేదండి ఇప్పుడైతే, ఇంకా తప్పదు, ఇంకైతే వెళ్తున్నాం అనమాట. మళ్ళీ వచ్చి వీళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు ప్రతి దానికి కూడా. వీళ్ళు ఉన్నారు కాబట్టి టెన్షన్ లేదు. అక్కడ అన్నమన్న మనకి ఎట్లా ఉన్నారు, ఇక్కడ కూడా దోస్తులు అట్లనే దొరికారు అనమాట. బాయ్ దీది. చాబీ అయితే వేసేసారు, ఇంక మా ఎదురింటి ఆవిడకి ఇచ్చేసామండి. దీది బాయ్ దీది.
పదండి పదండి, బాయ్ బాయ్. అయిపోయిందండి. ఇంకా ఫుల్ తెలుసా అసలు ఇప్పటికిప్పుడు ఇప్పుడే కొంచెం ఇంకా
నేను ఒక బ్యాగ్ కింద తెచ్చినాను, చిన్న bag.
Bye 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 bye. ఇంకా మా క్వార్టర్ వాళ్ళండి, ఇంకా వాళ్ళకైతే చెప్పైతే వెళ్తున్నాము. ఇదిగోండి ఆటో ఇక్కడ ఉంది. బాయ్ బాయ్, వరకు బాయ్ చెప్తున్నాను. అయితే స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. 2 ట్రైన్లు అయితే మారాలి. ఓకే నాన్న ఎక్కడికి వెళ్తున్నావు? ఇంక ఇదిగోండి ఇంటి నుంచి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా మా ఇంటి నుంచి ఒక 15 మినిట్స్ అయితే ఉంటుంది స్టేషన్కి. ఇంకా పిల్లలతోని అండ్ రిక్షా అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా పిల్లలతో కాబట్టి కొంచెం ముందుగానే వెళ్తే బెటర్ ఏమో అనేసి అనుకున్నాము. కానీ ఆటో అతను ఏమన్నారని కొంచెం లేట్ అయితే చేశారనమాట. అలానే ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం లేట్గా లీవ్ ఇవ్వడం అయితే జరిగిందనమాట.
ఎక్కడి నుంచి దిగినాం?
ఫైనల్ ఇదిగోండి స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట.
మమ్మీ, ఎప్పుడైనా మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడి నుంచి వెళ్ళినా అక్కడి నుంచి.
ఆగు మరి ఇక్కడ నుంచి మరి స్టేషన్ అంటే ఇక్కడ నుంచి వెళ్ళి వస్తుంటాము. ఇంకా లగేజ్ అంతా తీస్తున్నారనమాట. మొన్న మొన్న వచ్చాము, మళ్ళీ వెళ్తున్నాము. మళ్ళీ అదే అన్నీ బ్యాగులు అవుతున్నాయి. ఎన్ని బ్యాగులు అయితే తెచ్చా మళ్ళీ అన్నీ బ్యాగులు. కౌంటర్ దగ్గరికి వెళ్ళారు. ఫైనల్లీ స్టేషన్ దగ్గరకి అయితే వచ్చాము. ఇది ఫరీద్కోట్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి మేము 1.5 అవర్ బటిండా స్టేషన్కి అయితే వెళ్ళాలండి. సో అక్కడ ఈరోజు 2 రోజులు మొత్తం జర్నీనండి మాదంతా. ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా ఇవన్నమాట. ఏమండి ఫస్ట్ ఫరీద్కోట్ నుంచి లోకల్ ట్రైన్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి మేము బటిండాకి అయితే వెళ్ళాలి కదా, బటిండా నుంచి ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా లోకల్ ట్రైన్ అయితే ఇది ఒక 20 రూపీస్ అనుకుంటా ఈచ్ మెంబర్స్కి. ఇక్కడ నుంచి 1.5 అవర్ అనమాట. ఇంకా పిల్లలు ఇట్లా చూడండి, నాకు భయం వేసేస్తుంది తెలుసా ఇట్లా లోకల్లో వెళ్ళాలంటే కనుక. ఇప్పుడైతే బటిండాలోకి అయితే బటిండా స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి మేము మళ్ళీ ఇంకో ట్రైన్ పట్టుకోవాలి, ఇంకో ట్రైన్ అనమాట. ఇదిగోండి ఇంకా ఫైనల్లీ మేమైతే మళ్ళీ ఇంకో ట్రైన్ అయితే మారామన్నమాట. ఇదిగోండి
ఇదంతా లాస్ట్ టైం.
లాస్ట్ కాదు, ఇంకొకటి ఉంది మారాల్సింది. ఇంకా ఏసీ లోకి వచ్చాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, ఇంకెవరు రాలేదండి ప్రెసెంట్ అయితే. ఇప్పుడు బటిండా నుంచి మళ్ళీ ఢిల్లీ వరకు అనమాట ఈ ట్రైను. ఓకే ఇంకా మొత్తం ఇంకా ఖాళీగానే ఉంది. ఇంకా రావాలనుకుంటే ఎవరు లేరు, మేము తప్ప అప్పటివరకు. ఇంకా ఇదిగోండి ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేసి పులిహోర అనమాట చేసేసాను మార్నింగ్ అని. ఇంకా రోటీలు అయితే ఇంకా నైట్కి ఉంటాయి కదా, నెక్స్ట్ డే అయినా రోటీలు ఏం ఖరాబ్ కాదు కదా. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత మేమైతే తింటామన్నమాట. ఇదిగోండి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, సో స్టార్ట్ అవ్వనేసి సో ఇంక ఇక్కడ పిల్లలు తింటున్నారు హాఫ్.
ఇంకా పిల్లలది అయిపోయింది కాబట్టి మేమైతే ఇప్పుడు తింటున్నాం అనమాట. ఇంకా టైంకి చక్కగా అన్నీ కూడా టైంకు తెచ్చేసుకున్నాం అనమాట తినడానికి. మాట్లాడతారు ఏమైనా?
కావాలి అంటే నేను మాట్లాడతాను కదా.
చెప్దాం ఇప్పుడు తినేసి మీకు చెప్తామండి రీజన్ ఏంటి అనేది కూడా.
నేను మాట్లాడతా.
మేము
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఇంకొక ట్రైన్ దిగాలి.
ఇంకో ట్రైన్ ఎక్కాలి, దిగాలి కాదు, ఓకేనా? తినేసి మీకు రీజను ఇవన్నీ కూడా చెప్తామండి. ఇప్పుడు టైము 3 అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇది సెకండ్ ట్రైన్. ఫస్ట్ వచ్చేసి స్లీపర్ ఎక్కాము, అది లోకల్ అనమాట. 1 అవర్ అనమాట అక్కడ నుంచి ఇక్కడికి, అంటే ఫరీద్కోట్ నుంచి బటిండాకి, మళ్ళీ ఇక్కడ బటిండా నుంచి మళ్ళీ న్యూ ఢిల్లీకి అనమాట. మళ్ళీ ఢిల్లీ నుంచి మళ్ళీ హైదరాబాద్కి ఇంకో ట్రైన్ అనమాట. ఇంకా మా జర్నీ అంతా కూడా ఒక 3 డేస్ అయితే గట్టిగా పట్టేస్తుంది తెలుసా. పులిహోర పెట్టుకున్నాం కాబట్టి అసలు మనకి ఖరాబ్ అవ్వదు కదా, మన ఆంధ్ర వాళ్ళందరం కూడా ఇదే. ఇంకా రోటీస్ కూడా వాళ్ళు చేస్తారు కాబట్టి అప్పుడు అనమాట. ఇంకా వీళ్ళు ఇంకా తిన్నారు కదా, ఇట్లనే అనమాట ఆడుతూ ఉంటారు చక్కగా. మళ్ళీ ఇప్పుడైతే తినేసి ఇప్పుడు ఇంకా పడుకోవడం అండి. ఇప్పుడు 3:30 అవుతుంది అనమాట. సో ఇప్పుడు చెప్తాము ఏంటంటే ఫైనల్ గా మా హస్బెండ్ మాతో పాటు హైదరాబాద్ అయితే వస్తున్నారనమాట. ప్లాన్ అంతా ఏంటంటే మేము విలేజ్ లో ఉన్నప్పుడే ఒక ఒకేషన్ అయితే ఉందన్నమాట. అది చాలా మెయిన్ ఒకేషన్, అందుకోసం ఇప్పుడైతే వెళ్ళడం జరుగుతుంది. అదేంటి అనేది అంటే కనుక తర్వాత వీడియోలో అయితే మీకు చెప్తాను అనమాట. ప్రస్తుతానికి ఎందుకు మేము ఇలా లాస్ట్ వీడియో వదిలేసి ఒంటరిగా వెళ్తున్నారు, మళ్ళీ మీరు మళ్ళీ హస్బెండ్తో వెళ్ళడం ఇదంతా ఏంటి అసలు అనేసి అనుకోవద్దు. సో ఎందుకు ఫస్ట్ మేము విలేజ్లో ఉన్నప్పుడు టికెట్స్ అయితే అన్ని బుక్ చేసుకున్నామండి. బట్ ఏంటంటే వీళ్ళ లీవ్ అనేది కన్ఫర్మేషన్ అయితే ఉండదు కదా, ఎందుకంటే ఇప్పుడు వచ్చి 1 మంత్ అయింది, మళ్ళీ లీవ్ ఇస్తారో లేదో తెలియదు కాబట్టి ఇంకెవ్వరు కూడా చెప్పలేదు అనమాట. వస్తారో వస్తారని చెప్తే అదే హోప్తో ఉంటారు కాబట్టి మా అమ్మ వాళ్ళైనా అనుకుంటారు కదా వస్తారనేసి, అందుకోసం ఎవ్వరికి చెప్పలేదన్నమాట. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే ఒకవేళ ఇస్తే కనుక చెప్దాం అనేసి అనుకున్నాము. కానీ ఏమైందంటే తిను నేను వెళ్ళే ముందు రోజు అనమాట, లాస్ట్ వీడియో విడిచిపెట్టాను, స్టార్ట్ అవ్వాలి కాబట్టి నేనైతే ఇంకా తిను లీవ్ అయిపోయింది ఏమనేసి అనుకున్నాను.
మీ దగ్గర ఎక్కుతా మనకు పడిపోతుంది.
ఆ రోజు వచ్చేసి ఏమన్నావు నువ్వు, నాకు లీవ్ అయితే ఇవ్వలేదనేసి నాకు షాక్ ఇచ్చారు తెలుసా. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాతో ఆడుకున్నారు తెలుసా, అంత పిచ్చి
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళనా?
అందరికి ప్రాంకులు చేస్తుంది కదా, ఈసారి నేను ప్రాంకులు చేసిన, అందుకనే లీవ్
పట్టుకున్న తర్వాత కింద పట్టుకోవాలా? కింద పట్టుకున్న తర్వాత
గట్టిగా అది నాకు
ఇవ్వలేదని చెప్పిన.
ఇలాగా
ప్రాంక్ చేశారు అనమాట.
అంటే లీవ్ ఇవ్వలేదు కదా అని అంటే ఇక నా ఒక హాఫ్ అన్ అవర్ దాకా సైలెంట్ అయిపోయింది.
మొహం పెట్టేసాను, చూసి ఉంటారా క్లిప్.
ప్యాక్ చెయ్యి అంటే నేను వెళ్ళా అంటాను నేను. అప్పుడు
నా ఒకటే కాదు తెలుసా, ఈ పిల్లలతో నేను ఇంకా ట్రైన్ జర్నీ అనేది బాబోయ్ దండం పెట్టి ఆగిపోతాను తప్ప నేనైతే వెళ్ళను అనమాట. సో అలా జరిగింది. ఇంకా ఇదేదో బాగుంది, నాకే షాక్ ఇచ్చారు, అదేదో మా అమ్మ వాళ్ళు కూడా షాక్ ఇద్దాం, వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాం, మా వారు రాకుండా నేను పిల్లలతో వస్తున్నంటే మా అమ్మ ఎలా టెన్షన్ పడుతుంది అండ్ మా అందుకోసమే. అండ్ మా చెల్లెకి కూడా ఇదొక సర్ప్రైజ్ అండి, అంటే తనకు కూడా చెప్పలేదు అనమాట. ఇదనమాట మెయిన్ రీజన్.
సో నేను ఎలా అయితే షాక్ అయ్యానో అలానే మా అమ్మ వాళ్ళు కూడా నేను షాక్ ఇద్దాం అనేసి ఇలా ఇంకా ప్లాన్ అయితే జరిగిందనమాట. ఇదనమాట ఫైనల్లీ మా అమ్మ వాళ్ళకి మా హస్బెండ్ రాకుండా నేనైతే వెళ్తున్నాను. అది కూడా మా అమ్మ చాలా టెన్షన్ పడిపోతుంది. మేమైతే ఎర్లీ మార్నింగ్ 2కి అయితే హైదరాబాద్ సికింద్రాబాద్ అయితే రీచ్ అవుతామండి. అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను అనమాట. ఇదనమాట రీజన్. ఓకే,
ఇంకా సెకండ్ ట్రైన్ అయితే దిగామండి. థర్డ్ ట్రైన్కి అయితే ఎక్కడానికైతే రెడీగా ఉన్నామన్నమాట. ఇప్పుడు మేము వచ్చింది ఏంటంటే న్యూ ఢిల్లీకి అయితే వచ్చాము. సో చూడండి ఫుల్ రష్ అనమాట. ఎంతమంది ఉన్నారంటే నైట్ టైం ఒక్కరము అయితే రావడం చాలా కష్టం ఇలా.
సో ఇంకా ఇది వచ్చేసి థర్డ్ ట్రైన్ అనమాట. ఇంకా మేము లాస్ట్ ఫోర్త్ ట్రైన్ అనమాట, లాస్ట్ ఉంది అది. ఇంకా డైరెక్ట్ హైదరాబాద్ అనమాట. ఇప్పుడు వచ్చింది నిజాముద్దీన్. ఈ ట్రైన్ అయితే దిగాము. ఇక్కడ నుంచి ఇంకా వేరే ట్రైన్, ఫైనల్ ట్రైన్ అయితే ఉంది. ఇది లాస్ట్ ట్రైన్ అనమాట. ఫైనల్గా నాలుగో ట్రైను ఇది. ఇంకెక్కడ నిజాముద్దీన్ ఇక్కడ చూస్తున్నారా, హైదరాబాద్ నుంచి నిజాముద్దీన్. ఇది లాస్ట్. ఇక్కడ ఉన్నారు మా వారు. ఇంక లోపలికైతే వెళ్ళాలి నేను.
ఇది ఫోర్త్ ట్రైన్ అనమాట. ఇంకా దిగేదే ఉండదు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ అనమాట. సికింద్రాబాద్ ఒకటి ఉంది స్టాప్, ఇంకా తర్వాత నాంపల్లి కూడా ఉంది. ఇంకా ఏదనేది ఇంకా మేము అప్పటికి కన్ఫర్మ్ అయితే అవ్వలేదండి. ఇంకా మార్నింగ్ అనమాట లేచాము. ఇంకా అంటే ఢిల్లీ ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకో మార్నింగ్ అనమాట, అంటే ముందు రోజు మార్నింగ్ దిగే మార్నింగ్. ఇంక మేము ఎలా ఫుడ్ తెచ్చుకున్నాం కదా, రోటీస్ అవే సరిపోయేవండి, అవే తినేస్తాము.
సెకండ్ డే అనమాట ట్రైన్లో. ఇంకా ఈ రోజు అంతా డే అంత ఉంటుంది, ఈ రోజు నైట్ అంతా ఉంటుంది అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ రేపు అనమాట దిగేది. సో ఇంకా
ఇంకా మేము వెళ్ళాల్సిందైతే ఇంకా చాలా అవర్స్ అయితే ఉంది. ఇంకా ట్రైన్లోనే మావి 2 నైట్స్ అనమాట. 2 నైట్స్ ట్రైన్లోనే ఉన్నాము. అది కూడా పిల్లలతోని ఇంత లాంగ్ జర్నీ, 4 ట్రైన్లు మారాము. ఇంకా పంజాబ్ నుంచి చాలా లాంగ్ అయిపోయింది మాకు హైదరాబాద్కి. విలేజ్ నుంచి అంటే కనుక ఇంత అయితే అవ్వదండి, ఒక 3 ట్రైన్స్ అనమాట. ఇంత కొంచెం డిస్టెన్స్ ఉండదు. బట్ పంజాబ్ నుంచి మేము డైరెక్ట్గా కాదు కాబట్టి కొంచెం లేట్ అయితే అయిందనమాట. అందులో ట్రైన్ వచ్చేసి 1 అవర్ అయితే చాలా లేట్ అనమాట. సో లేట్ అయితే ఏం పర్లేదు, ఎందుకంటే మార్నింగ్ ఎర్లీ మనం 2కి దిగాల్సింది. మేము ఏంటంటే ఇంకో త్వరగానే లేట్గా దిగడం వల్ల కొంచెం బెటర్ కదా, నిద్రైనా పడుకోవచ్చు ట్రైన్లోనే అని అనుకున్నాము. ఇంకా మార్నింగ్ నేను ఇంకొంచెం ఫ్రెష్ అయితే అవుదాం అనుకున్నాము. అలా ఇంకా కూర్చున్నాం అనమాట. ఇంకా ఏ వచ్చినా కూడా తీసుకోవద్దు అనేసి అనుకున్నాము. మొత్తం కూడా ఫుడ్ ప్యాక్ చేసుకున్నాను అన్నిటితో పాటు పాప్కార్న్స్ పిల్లలకి అండ్ కీవి ఫ్రూట్స్ అని అవి అని చాలా అంటే చాలా. అండ్ అలానే ఖాళీగా ఉన్నాను అనేసి పాపకి మెహందీ కూడా పెట్టేస్తున్నాను. సో కొంచెం ఏంటంటే ఫస్ట్ పెట్టినప్పుడు కొంచెం బాగానే ఉంది, కాసేపు అయ్యాక ట్రైన్ అనేది కొంచెం మూవ్ అవుతూ పోతుంది. తను ఎప్పటి నుంచో అంటుంది అమ్మ పెట్టు పెట్టు అనేసి. నేనంటే నాకు వేరే సిస్టర్ పెట్టేశారు అక్కడే దీది. సో దాన్ని
మార్నింగ్ 5కి ఎన్ని గంటలు దిగుతాము?
వేరే టైంకి వెళ్ళిపోతుంది మళ్ళీ. ఆమె చూపిస్తుంది కానీ చూపిస్తుంది అక్కడ అలాగా, కానీ గంట లేట్, గంట లేట్ ఆల్రెడీ.
మళ్ళీ టైంకి వెళ్ళిపోతానమ్మా. లేట్ అవ్వట్లేదా? అచ్చా అచ్చా, ఇంకా 1 అవర్ లేట్ అంట, చూద్దాం. సో ఇంక ఇదిగోండి ఈవినింగ్ టైం అనమాట. పిల్లలకి కివి కట్ చేస్తాను.
అలాగేమా
అలాగే మొత్తం ఒక్కొక్కటి అవ్వదు, చాకు జారలేదు. పిల్లలు
పెట్టినా?
దా
కొనొద్దు కొనొద్దు అనుకున్నాం కానీ ఇంకా చూసిన తర్వాత మనసు అయితే ఒప్పడమే లేదనమాట. బోండాలు అయితే తీసేసుకొని తిన్నాము. ఇవి వచ్చేసి 100 రూపీస్ అంట. ఇంకా 4 బోండాస్ వచ్చేసాయి. ఈవినింగ్ టైమ్స్ అలా ఇంకా స్నాక్స్ తిందామనేసి. ఇంక ఇదనమాట ఫైనల్ నైట్ అనమాట. ఇది మేము ఇంకా 2 రోజులకైతే మేము ఫుడ్ అయితే సరిపోయింది. పులిహోర ఇంకా రోటీస్ అయితే తట్టి పెట్టారు కదా, అవి సరిపోయింది. కర్రీ కూడా బాగానే ఉందండి, ఏం ఖరాబ్ కాలేదు మేము తెచ్చుకున్నది. ఇంకా నైట్ కోసం మేమైతే 2 తీసేసుకున్నాము, అది నైట్కి అయితే సరిపోయేవన్నమాట.
Finally reached Hyderabad, Telangana.
ఇంకా
ఇది మొత్తం గ్లాస్.
వికీ విక్కీ లఘు విక్కీ క్లేప్ నాన్న, అమ్మమ్మ ఇంటికి వచ్చేసామని. ఫైనల్లీ హైదరాబాద్ అయితే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఇంక ఇప్పుడే ఇక్కడే, ఎందుకంటే చీకటిగా ఉంది కదా, మళ్ళీ వెళ్ళి అమ్మ వాళ్ళకి ఎందుకు డిస్టర్బ్ చేయడం అని అమ్మకి ఇక్కడ ఇంక బ్రష్లు అన్నీ కూడా చేసేస్తాము మార్నింగ్ కాబట్టి. బ్రష్ చేసి అన్నీ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయినప్పటికీ 5 అవుతుంది అనమాట. ఇంకా అప్పటి వరకు అమ్మ కూడా లేచిపోద్ది నిద్ర నుంచి. సో ఇంకా బ్రష్లన్నీ చేయడమే, అవన్నీ మళ్ళీ క్లీన్ చేసేసి. సో నేను కూడా బ్రష్ టైం అవుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి రారా. ఇదిగోండి బ్యాగ్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా వెళ్ళడమేని క్యాబ్ పోయేది. ఇప్పుడైతే మా తమ్ముడు అయితే కాల్ చేస్తున్నాడు, నైట్ నుంచి కాల్ చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు డాడీ రాకుండా నేను ఎలా వస్తున్నాను అనేసి వాడైతే ఫుల్ టెన్షన్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 3కి చేశాడు, అప్పుడు సికింద్రాబాద్ స్టాప్ వచ్చేది వచ్చింది. ఇంక మళ్ళీ అప్పుడు కూడా నేను దిగనులే, ఇంకా మార్నింగ్ అయింది కదా. నాంపల్లిలో అంటే ఇక్కడ నాంపల్లిలో హైదరాబాద్లో అయితే కొంచెం లేట్గా వెళ్తుంది, ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పగానే మళ్ళీ 4 గంటలు చేసాడు, 4:30 చేశాడు అనమాట. ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాడు వాడు, కొంచెం డౌట్ వచ్చేసి చేస్తున్నాడు అనమాట నైట్ అంతా కూడా. ఎందుకంటే ఉన్నాడేమో అని అనుకున్నాను, కానీ మేము ఫైనల్ చెప్పేసాం లేట్ రా అనేసి. ఇంకా క్యాబ్ అయితే వాడే బుక్ చేస్తాడు. ఇంకా తమ్ముడైతే <coughs> బుక్ చేస్తాడు. బయట అయితే ఆల్రెడీ ఉందన్నమాట క్యాబ్, మేము ఇంకా వెళ్ళాలి. ఇది అనమాట గైస్, ఓకేనా? ఇంకా మీరు ఇప్పుడు మార్నింగ్ అయింది కదా, ఖాళీగా ఉందండి, ఫుల్ ఖాళీగా ఉంది. ఎంత ఖాళీగా ఉంది ఏంటి, మనం తప్ప ఎవరు లేరు. హైదరాబాద్ అదే నాంపల్లిలో దిగాము. సికింద్రాబాద్ అయితే మరీ 3:30కి చూపించింది, అందుకోసమే ఇంకా కిందకైతే వెళ్ళాలి. ఇదర్ నేను కూడా ఒక బ్యాగ్ పట్టుకున్నాను గైస్. సో ఇదిగోండి హైదరాబాద్, ఇదిగోండి మా తమ్ముడు క్యాబ్ బుక్ చేస్తాడు. హైదరాబాద్ హైదరాబాద్ రిసీవ్డ్. చాలా ఇయర్స్ తర్వాత.
షాప్ అన్ని బంద్ చేసి.
ఫైనల్లీ కింద అయితే ఉన్నామండి. ఇంకా లోపలికైతే వెళ్తాం. ఆల్రెడీ అమ్మ అయితే రెడీగా ఉందన్నమాట. అంటే అన్ని పనులు అయితే చేసేసింది. 4 గంటలు లేచింది అనమాట. 4 గంటలు లేచేసి స్నానం అన్నీ కూడా చేసేసింది అనమాట. ఇంకా వెళ్ళేసి
కొంచెం మెల్లి మాట్లాడు, అమ్మమ్మకి ఇంత
అమ్మమ్మకి వినిపించడానికి పైన
మా అమ్మ కోసం వెయిటింగ్ అనమాట. పైన చీకటిగా ఉంటుంది, అందుకోసం క్లారిటీ ఉండదు కదా. సైలెంట్గా ఉండు. అల్లుడు వచ్చాడంటే అత్త
అమ్మమ్మ చూసిందంటే ఇక్కడ కాల్.
రండి. అమ్మమ్మ వస్తుందిరా, లగేజ్ తీసుకుని వెళ్తుంది. రా ఇటు రా విక్కీ, అక్కడ చీకటిగా ఉంటుంది లగేజ్. రా ఇంట్లో దిష్టి తీసుకోవడానికి చీపురు కట్ట పట్టుకొని వచ్చింది.
పరిగెడుతున్నాడు.
సో ఇదిగోండి, ఇంకా అమ్మనైతే కలిసాను అనమాట. ఆల్రెడీ 8 మంత్స్ తర్వాత అమ్మ అక్కడ లగేజ్ ఉంది పదమ్మ. 8 మంత్స్ తర్వాత అనమాట.
ఏడాళ్ళు దొంగ రారా పరిగెడతా ఉన్నాడు.
దిష్టి తీస్తారా ఇక్కడ ఏడు గోవాలా?
ఆడటే పరిగెడతాడు.
రే రారా లియాన్షు,
3 రోజులు ప్రయాణం ఎలాగున్నది
ఏయ్ ఓయ్ వచ్చిరా.
తెలుసు నాకు. ఎంత జర్నీలోట రాము, ఎంత జర్నీలో ఎలాగొదులుతా దారి ముందే డౌట్.
చీపురు కట్ట పట్టుకున్నా అనుకున్నావా?
అసలు ఇంత జర్నీలో ముగ్గురు ఎలాగొస్తాను అనుకున్నాను నేను.
భయపడ్డావు కదా. చూడండి మా అమ్మ అయితే ఎంత టెన్షన్ పడింది.
అంటే కొంచెం లోపల కొంచెం ఎక్కడో కొడుతుంది, వస్తుండారా రావట్లేదా అని.
సొంత అయితే రాత్రి నుంచి ఫోన్లే. చీ తీ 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 జాడ కడతాను పోయి.
రా నువ్వు రా ఇక్కడికి.
అల్లుడి కంటే ఆ కూతురు వచ్చినందుకు మేము సంతోషం ఎక్కువైపోయింది. బైక్ గట్టి కొట్టి.
ఇదిగోండి 8 నెలల తర్వాత మళ్ళీ హైదరాబాద్కి అయితే వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. సో అమ్మ అయితే ఫుల్గా షాక్ అనమాట. అంటే మా వారు రాలేదని అంటే కనుక తనకు ఎక్కడో డౌట్ కొట్టింది. తర్వాత నేనైతే అంతగా నమ్మిస్తాను అనమాట. లాస్ట్ వీడియో పెట్టడంతో కొంచెం నమ్మేసింది అనమాట. సో ఫైనల్లీ ఎలా ఫీల్ అయ్యారు మీరు? నువ్వు కాదు సారీ, నువ్వమ్మా.
నేనైతే ఒక్కదే ఎలాగొస్తుంది, 3 బ్యాగులు ఉన్నాయి, 3 రోజులు ప్రయాణము. నాకు కొంచెము బాధ ఉంది, ఎక్కడో కొడుతుంది వస్తాడు అనేసి.
ఎక్కడో కొడుతుంది కానీ నీకు అనిపించలేదు కదా. వచ్చిన తర్వాత అమ్మ వచ్చారా అనేసి ఆ ఫీలింగ్తో ఉందన్నమాట.
సాకు
సొంత మాత్రము 12 నుంచి అడైతే 3కి, 3:30కి, 4కి తెల్లవారు ఏకుజాని నాకు అసలు పాపం వాడికి నిద్ర లేకుండా అయిపోయింది.
పడుకోలేదు కదా.
సో ఎందుకంటే మా హస్బెండ్ వస్తున్నారంటే ఎవరు టెన్షన్ పడుకోతుండే, బట్ అందరు కూడా కాల్ చేస్తున్నారు. రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా వ్లాగ్స్ అయితే ఉంటాయి అన్నమాట.
అయ్యో ఎలక పిల్లలాగా అవుతున్నాడు.
ఇదన్నమాట గాయస్. మళ్ళీ ఇంకా ఎన్ని రోజులు కూడా ఉండలేము.
ఎలక పిల్ల అలాగే అవుతుంది కదా.
ఫైనలీ బాయ్ చెప్పండి. ఈ వీడియో అయితే ఇంతటి వరకు అయితే
బాయ్.
బాయ్ బాయ్ ఫ్రెండ్.
బాయ్ అంతే గాయస్.